Every night, every night, every night I we.
ఇప్పుడు బ్యాంగిల్ స్టోర్కి వెళ్తున్నాం అన్నమాట, నడుచుకుంటూ. అక్కడికి వెళ్ళాక వీడియో తీస్తాము.
Bye bye, tata, see you, good bye.
Bye bye. ఏ ఏం చెప్తారు మీరు? అదే వీడియో లైక్ చేసుకోమని చెప్పండి, కష్టపడుతున్నాం కదా.
Like, share, subscribe. Like ఐదు వేల
నేను వీడియో కట్ చేసాక మీరు అన్నీ చెప్తున్నారు. ఇప్పుడు చెప్పండి, వీడియో మళ్ళీ ఆన్ చేసా.
like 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 subscribe,
Like, like,
okay,
subscribe, subscribe, subscribe.
జాకీకి bye చెప్తావా? జాకీకి బాయ్ చెప్తున్నారు మా పిల్లలు. Bye Jackie.
Oh.
ఇగో పరిగెడితే కుక్కలు వెనక పరిగెట్టి కరిసేస్తాయి. పదండి పదండి. కంపు కంపు భరించలేకపోతున్నా, వద్దు, అలాంటివి చూపించకూడదు.
చూపించు.
ఏ ఏ ఏ ఎందుకు కొట్టుకుంటున్నారు? ఏ ఈషా ఎందుకు కొట్టుకుంటున్నారు? ఏమైంది పిచ్చి? పదండి. దిష్తా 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 ఎందుకు దిష్తా మీ అన్నయ్యని కొడుతున్నావు?
Bad boy.
మీ మా మీ డాడీకి పెడతానులే. ఇషా షాపులు మూసేసే టైంకి అక్కడ కూడా మూసేస్తారేమో.
All India అవి ఉంటుంది కదా jewels, all India jewels.
మేము ఈ టైంకి వచ్చాము, గాజుల షాపులు మూసేశారు. అన్ని షాపులు మూసే ఉన్నాయి. ఇవి ఇక్కడ కూడా మూసేశారు. అయినా ఈ టైంలో షాపులకు రావాలని ఎందుకు అనిపించిందో మాకు. వెళ్ళిపోవాలి రే చెప్పరా.
Job job ఎలాగెళ్ళ
అరే ఒకవేళ అక్కడ కూడా షాప్లో లేకపోతే ఏం చేయాలిరా?
ఎలాగెళ్ళాము, ఎలాగొచ్చాము, అలాగే జాబ్ చేతులు పెట్టుకొని వెనక్కి తిరిగి వెళ్ళిపోయాం.
మరి మాకు జోబులు లేవు.
మళ్ళీ
ఆ జోబులో పెట్టాలి, ఆ
ఎలా
అరే
జోబులో
పెట్టేసుకొని వెళ్ళిపోడు.
అసలు నీకే జోబులు లేవు,
నాకు కవర్.
నీకే జోబులు లేవు. జోబులో చేతులు పెట్టుకుని ఎలా వెళ్తాం?
కుక్క ఫ్యాషన్ షో చేస్తుంది గైస్.
ఏది కుక్క ఫ్యాషన్, నిజంగా ఫ్యాషన్ షోలో వాక్ లాగే చేస్తుంది.
Cat cat
నోవేంద్ర చెప్పాడు క్యాట్ walk చేస్తుంది. అరే అది అయితే డాగ్ వాక్, అది క్యాట్ వాక్ కాదు.
cat walk,
That's dog walk. మనం చేసేది
human walk.
పాపం. ఏ
ఏడు.
నోవేంద్రని ఏమనంటే మరి నేను ఒప్పుకొని చెప్తున్నాను ఈసారి. ఇషా అక్కడ సెల్ఫీ దిగుదాం ఆగండి. మొత్తానికి ఇక్కడ ఒక షాప్ ఉంది. ఈ టైంలో కూడా మిగతా షాపులన్నీ కట్టేసిన. ఉండండి, వెళ్ళే ముందు వెళ్ళే ముందు సెల్ఫీ వీడియో.
Time two time
ఆ చెప్పులు వదిలేద్దాం. సెల్ఫీ వీడియో తీసుకుందాం ఆగండి.
ఈ షాప్ మాకు అవును తగ్గి లైక్
మీకు తెలుసా? ఏమైనా తగ్గిస్తారా?
ఇప్పుడు చాలా పెద్ద కస్టమర్స్ వచ్చారు, పెద్ద పెద్ద Customers.
We are the big girls.
Wow jewellery. చే ఏం కావాలో తీసుకో. స్టిక్కర్స్, బొట్టు బిళ్ళలు, చీ రెండు ఒకటే కదా. రబ్బర్ బ్యాండ్స్. ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఓ అమ్మ, ఇలా అడిగిన వాళ్ళకి అడగలేదు, ఇద్దరికే చెప్తున్నారు. ఏది?
చూసిన మళ్ళీ కొనుక్కో. అందుకే కళ్ళు తీసిస్తాను.
ఎవరు?
ఏ భలే కనబడుతున్నాయి ఇవి. టిక్ టాక్స్ తీసుకుంటావా?
టిక్ టాక్. ఒక మంచి కలర్.
నువ్వు నువ్వే తీసుకుంటావు మరి? నువ్వే తీసుకుంటావు కాశ్విక?
నేనే
ఏ ఇద్దరు ఒకటే సెలెక్ట్ చేశారు. This is
నేను ఫస్ట్ నేను ఫస్ట్ ఎంచాను.
నువ్వే ఎంచావా? నాకు బ్లూ నచ్చింది పింక్ అంటే. ఆల్రెడీ పింక్ ఉంది. ఇది nice.
Your choice. Chinese China నుంచి వచ్చిన
అందులో అయితే వద్దులే, అవి కూడా వద్దు, అవి ఉన్నాయి ఇంట్లో. ఇప్పుడు దువ్వెనలు కూడా ఉన్నాయి.
clip clip this Japan this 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 You came from you came from
ఆ క్లిప్స్ తీసుకో, ఇవి చాలులే, ఒక నాలుగు తీసుకో. ఇన్ని ఎందుకు, ఇవి చాలులే. Isha ఇది బాగుంది ఈషా, దువ్వెన అంతా చూద్దామా? సిక్స్టీ రూపీస్ బాగున్నాయి.
రేట్లు కాలిపోతే
కానీ మన ఇంట్లోనే ఉన్నాయి కదా దువ్వెనలు, పట్టుకెళ్తావు ఇది? మరి డ్రింక్
మీరు ఇక్కడే కొన్నారు కదా ఫౌండేషన్?
ఫౌండేషన్ అవి ఎందుకు ఇప్పుడు? లోషన్ కొనుక్కోండి సరిపోతుంది.
ఎక్కడ రాలేదు, నేను వచ్చాను.
రబ్బర్ బ్యాండ్స్
అదే
ఈషా అన్ని ఓపెన్ చేయకమ్మా. ఫోన్ పే చేయడానికి హాయ్, నువ్వు ఒక్క హాయ్ చెప్పడానికి ఇన్ని బాధలు పడుతున్నావా? అమ్మో మాటలు బాగా పెరుగుతున్నాయే.
I know.
ఇది నెయిల్ పాలిష్ కలెక్షన్
ఇవన్నీ బాగున్నాయి, ఇవి ఫ్రీగా దొరుకుతాయంటే
అని
ఫ్రెండ్షిప్
ఇవి బ్లాక్ తీసుకుందాం, పట్టుకో.
ఫ్రెండ్షిప్
ఇంకేమైనా కలర్ తీసుకుంటావా?
నో నీడ్.
ఏ డ్రెస్? రెడ్ కలర్ తీసుకెళ్తున్నా కదా, ఈ కలర్ ఫ్రాక్
స్క్రంచీ ఉందా? స్క్రంచీ స్క్రంచ్ స్క్రంచీ
అంటే
ఇవి
లాస్ట్ కాంటి రబ్బర్ బ్రాండ్ రబ్బర్ బ్రాండ్లు కూడా చూపిస్తుంది.
బ్రాండ్లు కాదు,
బ్రాండ్లు బ్రాండ్లు
బ్యాండ్స్,
ఏంటి? నిన్ను కూడా చూపిస్తాను.
rubber brand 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 నేనే దొరికాను అక్క నీకు.
bands. ఏ ఆగు, ఏ భలే ఉంది అసలు, కనే కనబడట్లేదు.
అబ్బా భలే ఉన్నావు. దిస్తా దిస్తా ఆగు దిస్తా.
నువ్వు ఎట్టుకో కావాలంటే నువ్వు ఎట్టుకో ఒకసారి.
అర్థం లేదా?
మరి గాషిక ఏం పాపం చేసింది?
ఏ అయిపోదు రండి ఒకసారి. ఊరంతా గుర్తుకోవాలి అమ్మాయి వేస్ట్.
ఏ దాషికాకు భలే ఉన్నాయి, చైనా అమ్మాయిలాగా ఉంది.
నేను బలైపోయాను.
వద్దు వద్దు.
ఏమైపోదు ఒకసారి. అంటే మీకు తెలుసా, నేను చైనా ఇండియాలో మధ్యలో పుట్టేసాను. వావి ఆగు.
అందమైన ఆడపిల్ల ఇవాళ జడ
అందమైన మగపిల్ల.
కింద.
ఆ రబ్బర్ బ్యాండ్లు ఇసిరేయండి, డబ్బులు మాత్రం మీరే కడతారు.
మా ఏదో మేము అన్ని అప్లోడ్ చేయాలి నువ్వు యూట్యూబ్లో, ఓకేనా?
ఇవా
చేస్తారు అక్కడ సెలెక్ట్ చేస్తారు.
క్రంచీయా? నాకు ఇన్ని రోజులు
క్రంచీ కాదు, క్రంచీ స్క్వాల్.
అక్కడ మంచి సెలెక్ట్ చేస్తారు.
నువ్వన్నది నేనన్నది ఒకటే కదా.
అబ్బో, ఇట్లా ఏమంటారు అక్క కరెక్ట్ ప్రొనౌన్సియేషన్? నేను అదన్నా, నువ్వు క్రంచీస్ అంటున్నావు, నువ్వు క్రంచీస్ అంటున్నావు.
నేనేం అనలే, నాకు అసలు ఏమీ తెలియదు. నువ్వు అన్నావు నేను అన్నాను.
క్రంచీ.
మేము చిన్నప్పుడు అవి పెట్టుకునే వాళ్ళం. నేను ఎప్పుడు పెట్టుకోలే కానీ ఒకసారి కొనుక్కున్నట్టున్నాను.
అక్క పూలు తెచ్చుకో అక్క.
ఏ పువ్వులు. So good,
so గుడ్డ ఎంత చిరాకు.
so cute. So అంత అగ్లీ అగ్లీ.
ఏ స్మెల్ రావట్లేదమ్మ. ఏది?
ఏ హ్యాండిల్ it with plastic.
A smell రావట్లే.
అవి స్మెల్ రావు, ప్లాస్టిక్ ప్లాస్టిక్.
అంతకు ముందు వచ్చావా?
అదే
ఇది ఏమైనా పగలగొట్టేసారు అనుకో, ఇక్కడ కట్టేయండి, ఇక్కడ పనులు చేయించుకోండి.
ఎందుకు అవి అలా పెట్టుకుంటావా హ్యాండ్కి?
హెయిర్కి కింద
అప్పుడు వెళ్ళి రొట్టె కట్టే హాయ్ గైస్.
ఏ
జాయిన్ అయిపోయావా?
జాయిన్ అయిపోయా. నేను కూడా జాయిన్ అయిపోయా.
ఏం ఏమైనా ఫ్రీగా ఇస్తావా? నువ్వు కూడా జాయిన్ అయిపోయావా?
ఫ్రీగా అంటే
ఫ్రీగా అంటే షాప్ మొత్తం ఇచ్చేస్తావా?
షాప్ మొత్తం ఇచ్చేస్తే ఇంకా నన్ను వేసేస్తారు. నన్ను అమ్మేసి ఈ షాప్ మళ్ళీ కొంటారంటే ఎందుకు వచ్చింది? కావాలంటే టెన్ పర్సెంట్ ఆఫ్ ఇస్తా.
ఓహో, తీసాను ఫోటో. వా కొట్టింది. తీసాను ఫోటోలు రెండు మూడు తీసాను.
ఇదిగో అక్క.
ఇంకా సీజర్స్ అంటే ఎలాగొస్తాయి చూపించు.
సీజెడా?
ఇక్కడే ఉందా చూపించు. గుచ్చుకోకుండా పెట్టుకున్నా అవైనా ఇవైనా గుచ్చుకుంటాయి పడుకునేటప్పుడు. అప్పుడు
బాగుంటాయి, కలర్ గట్రా చేంజ్ అవ్వదు.
ఎంత ఇవి?
One eighty.
అవైతే టెన్ ట్వంటీ ఉంటాయి కదా. అవి గుచ్చలేదు, ట్రావెలింగ్లోకి పడే గోల్డ్ పెడితే భయం, అవైతే పడేస్తుంది. ఇవి ఒక సెట్ ఇచ్చిరా తల్లి,
ఏది?
ఏదో ఒకటి. ఊడిపోకదా కదా, గుచ్చుకుంటాయి కదా పడుకునేటప్పుడు. గుచ్చుకో వెనక్కి.
ఏమో ఒకసారి ట్రై చేయండి.
ఏవైనా అంతే పొడుగు వస్తాయి కదా. ఇంకొంచెం పెద్ద ట్రై చేద్దామా?
అన్నీ సేమ్.
ఇంక చిన్న సరిపోతాయా?
అమ్మా అమ్మ నాకు బాగా పెద్దవైపోతాయి, చిన్నపిల్లలు కాబట్టి.
కొంచెం పెద్ద ట్రై చేద్దామా? చిన్నపిల్ల అంటే ఎయిత్ క్లాస్.
తీసుకో, సరిపోతుంది, తీసుకో.
అవే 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 తీసుకునేది.
ఉమ్, చాలు.
వద్దా?
ఇంకా అంత పెద్ద అక్కర్లేదు. ఇప్పుడు టెంపరీ.
అదా, ఇందాక ఒకటే తీసుకున్నాను, అది ఈషాకి, నాకు కావాలి.
సగం సగం తీసుకో.
ఆ, ఇచ్చి అది చిన్న స్టిక్కర్స్.
ఈ రిబ్బన్స్ ఏమన్నా సరిపోతుంది రాదు.
ఇంకేంటి రబ్బర్ బ్యాండ్సా తీసుకున్నావు కదా?
చేసి వెళ్ళిపోయి లిప్ తీసుకున్నది.
ఆ, లిప్ బామ్ ఒకటి తీసుకోవాలి డాడీ, లిప్ బామ్ ఒకటి తీసుకో. ఆ? బట్లా ఆ కుట్టించేద్దాం. ఏమో తెలీదు, ఏమో తెలీదు అంటున్నాను.
Thank you for watching.